నమ్మకు నమ్మకు, ఏయ్ నమ్మకు నమ్మకు ఈ డేంజర్ వానలను. మన ఇంట్లోకి వచ్చేసి మంచాలు ముంచేసి మన ప్రాణాల్ని తీసేసే ఈ వానలను. నమ్మకు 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 ఈ వానలను, ఈ డేంజర్ వానలను. మన ఇంట్లోకి వచ్చేసి మంచాలు ముంచేసి మన ప్రాణాలు తీసేసే ఈ వానలను. నమ్మకు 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 ఈ వానలను. అందుకే ప్రతి ఒక్కరు ఎల్ఐసి చేస్తే మనకెంతో మనకే సేఫ్టీగా ఉంటుంది. అందుకే నమ్మకు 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 ఈ వానలను. మన ఇంట్లోకి వచ్చేసి మంచాలు ముంచేసి మన ప్రాణాలు తీసేసే ఈ వానలను. నమ్మకు నమ్మకు.